హాయ్ అండి, welcome to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే నేను మిద్దె పైన పెంచడానికి కొన్ని పళ్ళ మొక్కలు తీసుకున్నాను. అవి ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది ఉంటుంది. అండ్ అక్కడ ఏమేం పళ్ళ మొక్కలు దొరుకుతాయి, వేటి ప్రైజెస్ ఎంతెంత ఉంటాయి అనేది కూడా ఉంటుంది వీడియోలో వివరంగా. మనకి చాలా తక్కువ ప్రైజెస్లో గ్రాఫ్టెడ్ మొక్కలు దొరుకుతాయి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక ముందు పెంచాలనుకునే వాళ్ళకి, ఇప్పుడు పెంచుతున్న వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనము చాలా రకాల మొక్కలు పెంచుకోవాలనుకుంటాం కదా. సో తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి అండ్ మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కదా. ఈ నర్సరీ జహీరాబాద్లో ఉంది. సో మనకి చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతాయి కాబట్టి కొంచెం దూరమైనా పర్వాలేదని వెళ్ళామన్నమాట. ముఖ్యంగా ఇక్కడ అన్ని రకాల మామిడి మొక్కలు ఉంటాయన్నమాట. గ్రాఫ్టెడ్వి 2-3 ఇయర్స్ ఉంటాయి పైగా. సో మనకి మంచిగా ఇవి తీసుకొని తోట పెట్టుకుంటే గనక, తోట పెట్టుకునే వాళ్ళకి ఒక ఇయర్లోనే మనకి కాపు వచ్చేస్తుంది. సో ఇక ఇంకా ఏమేమి దొరుకుతాయి, ఏం తీసుకున్నాం మేము అని చూసేయండి.
అలా పెద్దది చూడురమ్మా, చాలా పెద్దది అంటే ఒకటి.
ఏ వెరైటీ ఇమ్మంటారు? అందులో వెరైటీ ఉంది, మల్లిక ఉంది, దసరి ఉంది.
మల్లిక ఇవ్వండి.
మల్లిక ఇమ్మంటారా?
మల్లిక అనేది చట్నీకేనా?
అది
ఆహా, అది కూడా తినేటియే కదా.
తినేటి కానీ పప్పులాగే.
తినేటువంటి పండుగ బాగుంటుంది. దసరా ఒకటి, అదొకటి బాగుంటుంది.
దసరా అంటే పెద్దవి కదా.
దసరా అంటే ఫస్ట్ అదే వస్తుందండి. చూడండి, ఇప్పుడు అరటిపండులాగా ఇట్లా వలుచుకుంటారు కదా, అదేంటి దసరా అంటే అది ఫస్ట్ వస్తుంది.
మరి దసరా తీసుకుందామా?
దసరా ఏమంటారా? అండి బెనిసన్ ఒకటి బాగుంటుంది, కేసరి ఒకటి బాగుంటుంది, దసరా ఒకటి, మల్లిక ఒకటి, నాలుగు కూడా బాగుంటుంది.
మనమే డిసైడ్ చేయాలి. చెప్పిగా.
వెరైటీస్ అది
తొందరగా వచ్చే ఏది ఉంటే అది చూడురమ్మా.
2 ఇయర్స్ పడుతుందండి చెట్టు.
అది ఇంకా 2 years పడతాయి కదా.
2 years పడుతుందండి. ఇట్లా పడుతుంది. ఏమంటారు దసరా?
దసరా ఇచ్చేయండి. వెరైటీ ఇంకేమున్నాయి?
అచ్చాడు నేను ఫ్రూట్స్ ఇంకా
ఫ్రూట్స్ బాగా.
అచ్చాడు
ఇవి ఏం టేకు చెట్ల,
టేక్ శ్రీగంధం, ఎర్రచందనం అండి. అది రెడ్ చందనం, రెడ్ చందనం.
ఎర్రచందనమా?
అయిపోయిందా క్లాస్?
ఇదేమో టేకు, ముంగలదేమో రెడ్ చందనం.
అవి కూడా తీసుకోవద్దురా, ఎక్కువ పండించేటోళ్ళేమో.
అది బ్రౌన్ చుట్టూ పెట్టించుకుంటాం.
వీళ్ళ దగ్గర చాలామంది ఫామ్ హౌస్లకి తీసుకెళ్తారంట, బౌండరీస్కి అలా చుట్టూ పెట్టడానికి ఎర్రచందనం పెట్టుకుంటారంట, అదే చెప్తుంది. ఇందాక వచ్చిన లైనే కదా ఇదేదో అన్నారు.
లిచ్చి అండి, పురుగు ఫ్రూట్స్ లిచ్చి మాట.
లిచ్చి, లిచ్చి పనస, లిచ్చి పనస, రేగేడు, నేరేడు, అల్ల నేరేడు, రామ్ఫల్,
అది పనస.
ఇది రామ్ఫల్, లక్ష్మీఫల్, కివి, ఇది యాపిల్. జామలో రెండు రకాలు.
ఒకటి స్టార్ ఫ్రూట్ ఉందా?
స్టార్ అటు ఉంటాయేమో, అటు సైడ్ ఉన్నాయి.
అటు సైడ్ ఉన్నాను.
2 స్టార్ ఫ్రూట్ ఒకటి.
స్టార్ ఈయనేనా? మనం కాల్ చేసినాం. ఇవన్నీ ఏంటి ఇటు సైడ్? ఇవేమిటి?
కొబ్బరి.
కొబ్బరా?
ఇవన్నీ 6 మంత్స్ అమ్మాయి. ఇవి ఎన్ని రోజులు?
6 మంత్స్ ఇంకా పెరగాలండి, పెరగ పెంచుతాం వాటిని.
వీళ్ళు ఏం వేస్తారమ్మా మందు?
ఇవి ఇది చేస్తామండి మసాలాలే.
మసాలాలు.
మసాలా ప్యాకెట్లో ఉన్నంతసేపు మసాలా అండి. చెట్టు పెట్టుకున్నాక ఎరువు తీసుకుంటారు కానీ ప్యాకెట్లో ఉన్నంతసేపు మేము మసాలా వేస్తాం.
ఆర్గానిక్.
మీ దగ్గర అక్కడ హైదరాబాద్ తెచ్చి కొనుక్కోయి ఆడ అమ్ముతారా నర్సరీలలో?
కానీ మేము ఇక్కడే వెళ్తాయండి, మాకు ఎక్కువ
ఇక్కడ
ఇక్కడనే పోతాయా?
ఇక్కడే పోతామండి. ఇక్కడ అందరూ తోటలు పెట్టించుకుంటారు, దానికి వెళ్ళిపోతాం మాకు.
ఎక్కడి నుంచి తెప్పించుతారు ఇవి?
ఇది మా హోలే అండి, ఇక్కడ గ్రాఫ్టింగ్ చేస్తాం అంతా.
ఇక్కడే గ్రాఫ్టింగ్ చేస్తారు.
ఇక్కడ తీసుకొస్తాం గ్రాఫ్టర్ని తీసుకొచ్చి ఇక్కడ
ఇవి ఉసిరా?
వస్తుంది.
ఎంత ఏజ్ అది?
ఇదిగోండి సార్ చూస్తున్నారు కదా,
పెద్దది ఉన్నట్టు.
ఒకటి పెట్టండి మంచిగా చూసి.
స్టార్ ఫ్రూట్ రెండు.
రెండు పెట్టినాం.
ఇదేం చెట్టు?
అదే వాటర్ యాపిల్ అండి.
వాటర్ యాపిలే. ఇది కూడా ఒకటి.
ఇవన్నీ అవేనా వాటర్ ఆపిల్?
ఈ వాటర్ యాపిల్
కొద్దిగా పెద్ద చూసి పెట్టు.
అది దానిమ్మ.
దాన్ని కావాలి.
దాని మధ్యలో అది కాదు, వస్తుందో లేదు. అంజీర్ ఒకటి తీసుకుందాం,
మంచిగా పైన పెరిగాయి.
పెరుగుతాయి. ఈ నిమ్మ ఎప్పుడు వచ్చేది ఉన్నాయా మీ దగ్గర?
అదే బాలాజీ నిమ్మ అండి అది.
ఎప్పుడు వస్తాయా?
ఎప్పుడు వచ్చేది?
సపోటా.
సపోటా ఏమంటారా?
తీయండి సపోటా కూడా ఒకటి.
సపోర్ట్ ఏదో పెడితే
పైనే ఇక్కడ వస్తున్నట్టున్నాయి కాయలు.
అదే కాయలున్న తీస్తాను.
ఇప్పుడే వచ్చేస్తుంది అన్నట్టు. ఉసిరి చెట్టు చిన్నది తెచ్చుకున్నాం ఆడ నర్సరీలో దూరం నుంచి.
చిన్నవి కూడా ఉంటాయి లేరా? కానీ వన్
అటు సైడ్ అన్న అలానే రెడీనా? మోసంబియా మోసంబి వద్దులే, దీనికన్నా సంత్రానే బెటర్. సంత్రా తీసుకుందాం ఒకటి, వద్దా?
అదే
స్వీట్లు ఏమన్నా వస్తుంది అవి లేవా మీ దగ్గర? మిరాకిల్ ఫ్రూట్ లేవా?
ఇక్కడ తీసుకోరా.
చిన్నవి ఉంటే ఇవ్వండి, చిన్నది.
ఉసిరి ఒరే అక్కడ కాయ చూడండి, చెట్టు పట్టు కాయ ఉన్నది ఉంది ఒకటి చూడు.
అటున్నాయమ్మా ఇంకా అటే ఇవేనా ఇంకా చెట్లు?
All types of mango varieties. అనేది ఎట్లా ఏర్పడుతుంది?
ఆకే
ఆకును చూసేనా?
ఇంకా మాకు ఎప్పుడు ఇది ఫీల్డ్ కదండి,
ఇదే.
అందుకే ఇప్పుడు
దానివల్ల మాకు ఆకులు చూస్తే పొలం.
ఏదేంటమ్మా?
అది దాని జాము కట్టింది పై కాచుకు చచ్చిపోయింది అన్నమాట. అది సీలింగ్ దానికి కాయ కాయదన్నమాట, అందుకే పక్కకు పెట్టేసాను. దాన్ని గ్రాఫ్టింగ్ కట్టింది చచ్చిపోయింది, దానికే కట్ చేసి గ్రాఫ్టింగ్ కడతాం.
ఓ
అది చచ్చిపోయింది కానీ దాన్ని పక్క పెట్టేసాం అన్నమాట.
మళ్ళీ గ్రాఫ్టింగ్ చేయాలి.
మళ్ళీ గ్రాఫ్టింగ్ చేయలేక దాన్ని పక్కకు పెట్టాం.
గంట పెడితే బాగుంటుంది మామిడి.
ఎంత? అదే వీక్ పోదామా?
అది
ఇది కేసరి, ఇది దసరి, ఆల్ఫెన్సో. గుర్తుంటాయా?
ఇంకా ఇది రెండు
గుర్తుంటాయి ఈజీగానే. ఆల్ఫెన్సో, ఇది దాసరి, ఇది ఏమన్నా కేసరి.
కేసరి.
మేము కొన్ని మొక్కలైతే తీసుకున్నాం కదా, ఏ మొక్క అయినా కూడా 100, 150, 120 అలానే ఉన్నాయన్నమాట. సో అవి ప్రైస్ రేంజెస్ అంటే 100 to 150 అంతే ఉంటాయి. 2 years grafted మొక్క కూడా అంతే ఉంటుంది. సో ఇదన్నమాట వీడియో. వీడియో అందరికీ నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో వీటిని పెట్టుకోవడం చూపిస్తాను అండ్ అప్పుడే ఏమేమి తీసుకున్నాము అనేది కూడా చూపిస్తాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more videos.